గురు న్యూస్కు స్వాగతం. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టిందని హుజూర్నగర్ బీజేపీ పట్టణ అధ్యక్షులు అంబల్ల నరేష్ గౌడ్ అన్నారు.
సకల జనుల సంక్షేమమే అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్కు కృతజ్ఞతగా హుజూర్ నగర్లో మోదీ గారి చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి మాట్లాడారు.
ఈ బడ్జెట్ పై కాంగ్రెస్ గారి కాంగ్రెస్ వారి వ్యాఖ్యలు నిజంగా హాస్యాస్పదంగా ఉన్నాయి. రాష్ట్రంలో ఇచ్చిన హామీలకు పద్దుల లెక్క తెలియకనే నేటికి కూడా పద్నాలుగు నెలలైనా ఎటువంటి సంక్షేమ పథకాన్ని కూడా అమలు చేయని వారు దేశ బడ్జెట్ గురించి మాట్లాడడం నిజంగా అత్య అతిశయోక్తిగా మనం ఈ రోజు దీన్ని మనం నిర్వహించుకోవచ్చు. వాళ్ళు చెప్పిన హామీలకు ఎంత బడ్జెట్ కావాలో తెలియక నేటికి కూడా ఒక సంక్షేమ పథకాన్ని అమలు చేయలేని వారు దేశ బడ్జెట్ గురించి మాట్లాడడం హాస్యాస్పదం అని చెప్పేసి తెలియజేస్తున్నాము. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.